రేపు జరగబోయేటువంటి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మనందరం కూడా భారతీయులుగా కావలి వాస్తవ్యులుగా ఈ గడ్డ మీద మనందరం కూడా నివసిస్తున్నాం జన్మభూమి మీద మనం మన మమకారం పెంచుకోవాలి దేశం మీద ప్రేమానురాగాలు పెంచుకోవాలి ఎంతోమంది ప్రాణత్యాగాల ఫలితం ఈరోజు ఈ భారతదేశం అటువంటి దేశాన్ని మన అందరం కూడా ఆరాధించాలి గౌరవించాలి దేశం మీద భక్తిని పెంచాలన్న ఆలోచనతో కావలి నియోజకవర్గంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఒక బృహత్తర కార్యక్రమంగా కావలి తెలుగుదేశం పార్టీ శ్రీకారం జరిగింది అమృత పథకం కావలికి దాహత్యం తీర్చడానికి అరవై రెండు కోట్ల రూపాయలతో నాటి పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నటువంటి మా యువ నాయకుడు శ్రీ లోకేష్ బాబు గారు శంకుస్థాపన చేసినటువంటి బైలాన్ని అర్ధరాత్రి కొంతమంది దుండగులు రాక్షసత్వంగా శిలా పలకాలు కూడా లేకుండా చేసి ధ్వంసం చేసినటువంటి వైనాన్ని కావలు చదువు అర్ధరాత్రి భారతదేశాన్ని వదిలివేలిన బ్రిటిష్ వాళ్ళలాగే ఈ రోజున కావులు అర్ధరాత్రి ఆస్తులను ధ్వంసం చేయడం జరిగింది ఎక్కడ ఆస్తులను ధ్వంసం చేశారో అక్కడ జాతీయ జెండాని వందగులు ఎత్తున కావలి గర్వపడే విధంగా కావలి మాది అని ప్రేమించే విధంగా ఐ లవ్ కావలి అనేటువంటి ఒక నినాదం జెండా నీడను మేము బతుకుతున్నాం జెండా రెపరెపలాడినంత కాలం మా జీవితాలకు ఎటువంటి ఇబ్బందులు లేదు జెండా నీడనే మేము బతుకుతామనేటువంటి ఒక సంకేతాన్ని ఇస్తూ వంద రోజుల వ్యక్తులో భారతీయ జెండాని కూడా ఏర్పాటు చేస్తుంది తెలుగుదేశం పంటల అదేవిధంగా చరిత్ర తెలపాలి కావుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరి వ్యక్తుల యొక్క విశిష్టతను తెలపాలనే ఆలోచనతో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి నేటి వరకు కావులి ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కావులి ప్రజలకు మళ్ళా పరిచయం చేస్తూ కాలు అభివృద్ధికి ద్రోహపడినటువంటి రాజనాల్ గారు దొడ్ల రామచంద్ర రెడ్డి గారు చిత్రపటాలతో పాటు కావులకి పనిచేసిన అందరి వ్యక్తుల కంటే కూడా కావలిని కాపు కాస్తున్నటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు జిల్లాలో అత్యధికంగా ప్రేమానురాగం చూపి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పరితపించిన వ్యక్తి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి వ్యక్తి ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావలి నియోజకవర్గంలో ఎయిర్ పోర్ట్ ఇచ్చాడు కావల నియోజకవర్గానికి ఫిషింగ్ ఆర్థిక నియోజకవర్గానికి అమృత పథకం కింద మంచినీటికి దాహాంతరించడానికి ఫండ్స్ ఇచ్చాడు కావలి కానుకునే రామాయపట్నం ఇచ్చాడు ఇండస్ట్రీల ప్రగతికి దోదం చేశాడు ఒక పక్క అగ్రికల్చర్ పరంగా వాటర్ సప్లై పరంగా కాలువలన్నీ ఆధునీకరణ చేయడం జరిగింది కావలి ప్రజలకు మంచి నీటి సౌకర్యాన్ని కల్పిస్తూ ఈ కావలిని అభివృద్ధి చేసేదానికి కావలి స్థానిక నాయకుల కంటే కూడా గతంలో పనిచేసిన ఎమ్మెల్యేల కంటే కూడా మా కంటే కూడా కావల కోసం పరితప్పించి అభివృద్ధి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటున్నారు అందుకనే కావరల్లో ఆయన చిత్రపటంతో కలిపి పద్నాలుగు మంది కావలి విశిష్టతకు తోడ్పడినటువంటి వ్యక్తులను ఒకవైపు జాతీయవాదాన్ని జాతీయ సమైక్యతను ఈ దేశం కోసం పరితపించినటువంటి ఎందరో మహాన్ మహోన్నతులని ఇంకొక వైపు చూపడం జరిగింది ఒక్కొక్కరు ఒక్కొక్క రంగాల్లో ఆనందించారు ఈ భారతదేశం ఈరోజు పుణ్యభూమిగా ఉంది అంటే ఇటువంటి వ్యక్తులు నడియాడినటువంటి ప్రాంతం ఆ భారతదేశం అటువంటి ఉన్నటువంటి వివిధ విశిష్టత లక్షణాలు కలిగిన ఆ వ్యక్తుల యొక్క చిత్రపటాలను పద్నాలుగు రంగాలకు సంబంధించిన వ్యక్తుల్ని అక్కడ చిత్రపటాలు ఏర్పడడం జరిగింది తెలుగు వాడు మన తెలుగు వాడినటువంటి వెంకయ్య గారు భారతదేశం యొక్క కీర్తి పతాకాన్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి మన దగ్గర వెంకయ్య గారు పశ్చిమ బెంగాల్లో పుట్టి దేశం యొక్క నదులను ప్రాంతాలను అన్నిటినీ కూడా ఒక పాత్ర రూపంలో చూపిస్తూ భారతదేశం యొక్క హిస్టరీ మొత్తాన్ని చరిత్రని ఒకే గేయంలో చూపించినటువంటి వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు జనగణ సృష్టికర్తారు మనందరం కూడా ఈ మాతకు ఉందో మాత్రం చెప్పాలి చేయాలి నిరంతరం కూడా భారతదేశాన్ని ప్రేమించాలని చెప్పినటువంటి వ్యక్తి బకీర్ గోబద్ చాటర్జీ సృష్టి మన తెలుగు తల్లిని మనం ప్రేమించాలి మన భాషను మనం గౌరవించుకోవాలని చెప్పినటువంటి వ్యక్తి సుందరంపాటి శంకరాచార్య గారు అదేవిధంగా ఈ రోజున భారతదేశంలో ఎన్నో కులవృత్తులు ఉన్నాయి ఎంతో మంది వివిధ రకాల కుల నిమగ్నమైపోయి నిర్మగ్నైపోయి చదువుకు దూరం అవుతున్నారు చదువు విజ్ఞానంతో పాటు వికాసాన్ని పెంచుతుంది మానసిక పెంచుతుంది పరిపక్కల జీవితాలలో వెలుగులు రావాలని కోర్పడ వ్యక్తి జ్యోతి గారు భారతదేశానికి మంత్రిగా న్యాయశాఖ మంత్రిగా ఉంటూ భారతదేశ రాజ్యాంగాన్ని రచించేటువంటి అవకాశానికి పురికి పుచ్చుకొని ప్రపంచ నలుమూలలు తెలిసి ఒక విశిష్టమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి శ్రీ సాహెబ్ అంబేద్కర్ గారు పుట్టి మొట్టమొదటి స్పీకర్ కావాలి పనిచేసి ఎంతో మంది పేదవాళ్ళ కోసం పరితర్పించినటువంటి తెలుగువారిగా పుట్టి యాభై ఆరు రోజుల పాటు తమ జీవితాన్ని త్యాగం చేసి మనకు కూడా తెలుగు వారి గారు గర్వంగా నివసించేదానికి ఈ భారత ఆంధ్రప్రదేశ్గా ఏర్పడడానికి కృషి చేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు ఏర్పాటు చేయడం జరిగింది తెలుగు వారి యొక్క గొప్పతనం భారతదేశంలో కొన్ని కుటుంబాలు మాత్రమే ఉత్తర ఉత్తర భారతదేశానికి సంబంధించిన వ్యక్తులు మాత్రమే పరిపాలిస్తున్న రోజుల్లో తెలుగు వాడిగా తెలుగు వేడిగా రాష్ట్రపతిగా నేలం సంజయ్ రెడ్డి గారు రాష్ట్రపతి గారు పనిచేశారు వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అప్ర ఉండి గ్లోబలైజేషన్ తీసుకొచ్చి భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థను సమూలంగా మార్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ బివి నరసింహరావు గారిని చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇతర దేశాలలో నుంచి మన దేశానికి వచ్చి మన దేశం పుణ్యభూమి ఎంతో మంది దేవుడు పుట్టినటువంటి భూమి ఈ పవిత్ర భూమికి సేవ చేయాలన్న ఆలోచనతో మన ఇండియా గురించి ఇక్కడ ఎనలేని సేవలు చేసి అందరికీ అమ్మగారు మిగిలిన మదర్ తెలిసే ఫోటోని ఏర్పాటు చేయడం జరిగింది ఆఫ్ ఇండియాగా రోజు మనం గర్వంగా ఎంత విపత్కర పరిస్థితి వచ్చినా భారతదేశం తట్టుకోగలదు ప్రపంచంలో ఏ దేశానికి కూడా దీంట్లో ఉంటుంది శాటిలైట్ రంగంలో రోజు అన్ని దేశాలకు మనం వ్యాపార వ్యవస్థగా మనం మిగిలిపోవడానికి కారణంగా మిగిలినటువంటి అబ్దుల్ కలాం గారు నిదారం పర జీవితాన్ని చేసి ఆఖరికి చనిపోయే రోజుల వరకు కూడా ఈ దేశంలో ఉన్న పిల్లలకి విజ్ఞానాన్ని పచ్చిపెట్టినటువంటి అబ్దుల్ కలాం గారిని చిత్రపటం ఏర్పాటు చేయడం అంతేకాదు మన తెలుగునాడుగా పుట్టి నెల్లూరు జిల్లాలో పుట్టి యకులుగా కొన్ని వేల పాటలు పాడి తన మాధుర్యంతో మనందరినీ ఉన్నటువంటి బాలసుబ్రహ్మణ్యం గారి జిల్లాలో పుట్టి చిన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళి ఢిల్లీ నడిపడ్డ ఉపరాష్ట్రపతి ముప్పైవరకు వెంకయ్యనాయుడు గారి ఫోటో ఏర్పాటు చేద్దాం కూడా ముఖ్య మూడు ఉద్దేశాలు ఒకటి ఉన్న ప్రేమించాలి మాతృ భూమిని ప్రేమించాలనే దానికి ఐ లవ్ కావాలనే శిల్పల్ని దేశాన్ని ప్రేమించాలి దేశం బతకాలి ఆ మనం తలవెత్తులు తిరగాలన్నటువంటి నానుడికి భారతీయ జెండాను ఏర్పాటు చేయడం జరిగింది ఎంతో మంది మహానుభావులు మన ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేశారు వారందరి చిత్రపటాలని చూపించడం జరుగుతూ ఇది ఒక సెల్ఫీ పాయింట్ గా కాలికి గర్వ కారణంగా కావులకి ఎవరు వచ్చినా బంధువులు వచ్చిన మిత్రులు వచ్చిన గతంలో సినిమాలు తీసుకుని సినిమాలు చూపించావు ఇప్పుడు ఈ సినిమా చూపించాలి మన సెల్ఫీ పాయింట్ రావాలి మా కావలి యొక్క గొప్పతనం ఇది అని చెప్పి మన అందరం కూడా మన బంధువులకి మిత్రులకి పరిచయం చేయాలి ఒక సెల్ఫీ తీసి గిఫ్ట్ గా వాళ్ళకి ఇవ్వాలి దానికోసమే ఈ రోజు పట్టణ తెలుగుదేశం కమిటీ ఆధ్వర్యంలో రేపు ఆగస్టు పదిహేను నాడు పది గంటల ముప్పై నిమిషాలకి ఎగ్జాక్ట్లీ పది గంటల ముప్పై నిమిషాలకి కావలలో భారత పౌరులు రేపటికి నాయకులు ఈ దేశానికి నిర్దేశకులు రేపు ఈ దేశాన్ని పరిపాలించబోయేటువంటి యువతల మధ్య రేపు ఈ జెండాని కావలి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది మీరందరూ కూడా ప్రోత్సహించండి మన మాతృభూమి మమకారంగా పెంచండి ఈ దేశం మీద భక్తిని పెంచండి నిర్వీర్యమైపోతున్న భారతదేశ వ్యవస్థలో మేధావులంతా ప్రభుత్వానికి పోయి సెటిల్ అయ్యే పరిస్థితి కాదు మేధావులంతా దేశంలో ఉంది దేశానికే సేవ చేయాలి మన తల్లికి మనం ఎంత సేవ చేస్తామో ఈ దేశానికి అంతే సేవ చేయాలని ఆలోచన తీసుకురావాల్సిన అవసరం మన అందరి మీద ఉంది ముఖ్యంగా పత్రిక అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ఫోర్త్ ఎస్టేట్ గా మీరు ఉన్నారు ముఖ్యంగా లెజిస్లేటివ్ ఒక నిర్ణయాన్ని తీసుకుంటే దానికి సంబంధించినటువంటి విషయాన్ని బ్యూరోక్రసీ అమలు పరిస్తే దాంట్లో ఏదైనా తప్పులు ఉంటే న్యాయస్థానం సరిదిద్దితే న్యాయస్థానం మీద కానీ బ్యూరోక్రసీ కానీ లేదా లెజిస్లేటర్స్ కానీ ఏ ఒక్కరు తప్పులు చేసినా వారు చేసిన శాసనాలని ప్రజలకు చేరవేసే దాంట్లో ప్రధాన భూములకు పోతున్న పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా రంగం చాలా గొప్ప స్థానాన్ని పొందినటువంటి ఈ భారతదేశంలో మన యొక్క ఊరు గురించి మన భారతదేశ చరిత్ర గురించి ఇంకొన్నటువంటి పవిత్రమైన నాయకత్వం గురించి మన అందరం కూడా జనాలకి తెలియజేయాల్సినటువంటి సాధ్యతలుగా మీ వంతు మీరు ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మేము అందరిని కూడా సద్నియంగా కోరుకుంటూ రేపు పద్దెన్నర గంటలకు మన కార్యక్రమం ప్రారంభమవుతుంది తప్పకుండా అందరూ విచ్చేయండి ఈ విషయాన్ని ప్రజలకు చేరువయ్యేంత వరకు సాధనాలుగా మీరు ప్రజలను చేరువే ఎక్కువ మంది ఆ పాయింట్ని సందర్శించి జాతీయ జెండా నేడన ఒక సెల్ఫీ తీసుకుంటే నా నెత్తిన జెండా ఉంది నన్ను దానికి ఈ దేశం ఉందనే ఒక మనసులో ఒక భావన వచ్చే విధంగా మీరు అందరూ కూడా ప్రోత్సహించాల్సిన పరిచయ కార్మికులందరినీ కూడా దేవుని పేరున కోరుకుంటున్నా రేపటి కార్యక్రమంలో కావలలో ఉన్నటువంటి యాభై స్కూల్స్ సంబంధించిన విద్యార్థులు అందరూ కూడా వాళ్ళ యాజమాన్యాలు అదేవిధంగా ప్రభుత్వ టీచర్స్ అందరూ కూడా ఊరేగింపుగా కావలి పట్టణ నలుగు మూలల నుంచి ప్రతి స్కూల్ నుంచి కూడా కాని నడకన జాతీయ జెండాను పట్టుకుంటూ పాటలు పాడుకుంటూ జిందాబాదులు చెప్పుకుంటూ దేశం యొక్క విశిష్టతను పిల్లలకు తెలుపుకుంటూ నలుమూల నుంచి కావలికి విచ్చేయం జరుగుతుంది దాన్ని అందరం కూడా తిలకిద్దాం జాతీయ భావాన్ని మనందరం కూడా పెంచుకుందాం పిల్లలను అందరినీ ప్రోత్సహిద్దాం జాతీయ తత్వానికి నాంది పలుకుతామని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం రేపు రెండు రంగాలుగా రెండు రకాలుగా పిల్లలందరూ కూడా ఉత్తర వైపు నుంచి లేదా జనతా బెంగళూరు వెంగళరామ్ నగర్ వైపు నుంచి బ్రిడ్జి మీదగా అందరూ రావడం జరుగుతుంది అందరూ కూడా యానాది రెడ్డి సర్కిల్ దగ్గర నుంచి అందరూ నడిచి ఊరేగింపుగా ఇక్కడికి రావడం జరుగుతుంది క్రమశిక్షణకు మారు పేరుగా విద్యార్థులకు జాతీయ తత్వాన్ని పెంచే విధంగా అందరూ కూడా క్రమశిక్షణ పాటించే విధంగా కూడా చూస్తున్నాం తప్పకుండా దాంట్లో మీరు కూడా పాలు పంచుకోవాలని చెప్పి తప్పకుండా కూడా కోరుకుంటున్నాం స్వతంత్ర దినోత్సవం రోజు పిల్లల క్రమశిక్షణ మధ్య నాట్యాల మధ్య కోలాహలం మధ్య గమ్ము వాయిద్యాల మధ్య పిల్లల మధ్య రేపు జెండా ఆవిష్కరణ జరుగుతుంది మానసిక వైకల్యం చెందినటువంటి ఐదు మంది పిల్లల చేత రేపు ఈ జెండాని ఓపించ ప్రారంభించడం జరుగుతుంది స్టార్ట్ అయిన దగ్గర నుంచి సుమారు ఇరవై నిమిషాల పాటు ఈ జెండా పైకి ఎగురుతుంది పైకి ఆఖరికి వెళ్ళడానికి ఇరవై నిమిషాలు ఈ ఇరవై నిమిషాల పాటు అందరం కూడా జెండా సెల్యూట్ చేస్తూ డ్రగ్స్ వాయిద్యాల మధ్య అదేవిధంగా వివిధ రకాలైనటువంటి కోలాహాల మధ్య కాలంలో మన జెండాని ఎగరేసుకుంటే నిద్రలేసి ఆ జెండాను మనం చూస్తే ఈ జెండా మనం బతుకుతున్నాం ఈ జెండా ఉన్నంత కాలం మన జీవితాలకి ఎప్పుడు కూడా రక్షణ దొరుకుతుంది ఆనందాన్ని రూపొందిద్దాం రూపొందిద్దామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ మీరు మీరందరూ కూడా సహకరించింది పిల్లల కార్యక్రమం పిల్లలకు ప్రాధాన్యత ఉద్దేశంతో చేయడం జరిగింది ఈ సందర్భంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన బిజెపి తెలుగుదేశం నాయకులు కూడా కూడా కోరుకుంటున్నా పిల్లలకి సహకరించండి పిల్లలకి అందరూ కూడా క్రమశిక్షణగా మనం చూసుకుని తీసుకొచ్చిన దగ్గర నుంచి సాగనంత వరకు అందరూ కూడా బాధ్యతలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అదేవిధంగా పిల్లలందరికీ కూడా భోజనాలు పెట్టి పంపించేటువంటి కార్యక్రమం చూశాం కాబట్టి వీటన్నిటిలో కూడా మన నాయకులందరూ కూడా కష్టపడి పనిచేయాలి ఈ మన పండుగ ఈ దేశ పండుగ ఈ పండుగ కాదు మన బాధ్యత మన కర్తవ్యం అటువంటి కార్యక్రమాన్ని మనం శ్రీకారం చేయవలసిందిగా అందరినీ కూడా కోరుకుంటూ కావల నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక్కసారి సందర్శించండి సభ్యులు తీసుకోండి నిరంతరం కూడా దేశ వ్యక్తాల గొప్పతనాన్ని మన బిడ్డలకు తెలియజేయండి మూడు కోట్ల పదిహేను లక్షల మంది ప్రాణ త్యాగం చేస్తే భారతదేశం కాబట్టి మన బిడ్డలకు మన అవసరం కూడా ఎంత ఆలోచనతో ఈ కార్యక్రమం స్వీకారం చుట్టాం కాబట్టి రేపటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటూ ముఖ్యంగా చొరవ పత్రికా యొక్క చొరవ ఎలక్ట్రానిక్ యొక్క చొలవ రేపటి పిల్లలకి డిస్టర్బెన్స్ కాకుండా అందరూ కూడా సహకరించి ఒక సిస్టాన్ని మనం మెయింటైన్ చేద్దామని చెప్పి దాన్ని అందరికి మీరు అందరూ కూడా నాకు సహకరించండి దాన్ని జయప్రోదం చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం